నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
మిత్రులకు నమస్కారం. నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. ఏదైతే ప్రోటోకాల్ విషయం, ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి మాట్లాడారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్యే ఇస్తాడు ఎప్పుడైనా. ఏ ఎమ్మెల్యే 32,000 ఓట్ల మెజార్టీతో, ప్రజలు భారీ మెజార్టీతో ఎన్నుకునే ఎమ్మెల్యే, ఆయన ఒక ప్రజాప్రతినిధి. ప్రజాప్రతినిధి ఎన్నుకోవడం కూడా ప్రజాప్రతినిధి అంటే ఎట్లుంటుంది? ఆయన ఒక కాంగ్రెస్ నాయకుడు, ప్రజాప్రతినిధి. ప్రజాప్రతినిధి అంటే ఎమ్మెల్యే. వాళ్ళు కాంగ్రెస్ నాయకులకు అవగాహన నుండి మాట్లాడుతారు, అవగాహన లేకుండా మాట్లాడుతారు, మాకైతే అర్థమవుతలేదు. నిన్న మీ పిసిసి అధ్యక్షుడే, మీ డైరెక్ట్ మీ పిసిసి అధ్యక్షుడు ఏమని చెప్పారు? మీకు అవగాహన ఉన్నదో లేదో మీరు వినండి.
కళాశాలలో పైలట్ ప్రాజెక్ట్ కింద 28 కళాశాలలు ఇస్తే దశరథ ముఖ్యమంత్రి గారు కలిసినట్టు చెప్పాను. ఏంటి సార్ పీసీసీలను మర్చిపోయారన్నమాట. తక్షణమే వెంకటేశ్వర మాట్లాడి, భట్టి గారితో మాట్లాడి సుదూరమ్మ చాలా మొండిగా అడుగుతామని 3 ప్రదేశాల్లో ప్లేస్లు వచ్చాయి. బోధన నాయకుడు వచ్చింది, మారుమూరు రాకేష్ రెడ్డి BJP ఎమ్మెల్యే అని అడుగుతా ఉన్నాడు, భూపతి రెడ్డి గారు ఇచ్చినారు. ఆఖరికి భట్టి గారు నేను కలిసి మొదటి కాలేజ్ కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేల చోట ఇద్దామనే ఉద్దేశంతో సుదూరంలో నిర్ణయించడం జరిగింది. 2-3
అధ్యక్షుడే ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు అడుగుతున్నారు స్కూల్ అని చెప్పిండు. మీరు ఎక్కడ అడిగారు? ఎక్కడ అడిగారు మాకు చెప్పండి. ఎమ్మెల్యే గారు ఇంతకుముందు మంత్రులకు కానీ సీఎం గారికి కానీ అందరికి కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చినవి ఇక్కడికి వెళ్ళి మీకు కావాలంటే అవి కూడా ఇస్తాం. మీరు లేని పోని కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఈ రైల్వే ఫండ్ తీసుకొస్తున్నారు, మీకు అంతా కూడా సోయి లేకుంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇయ్యంది, రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? మీరు అంటున్నారు మేము లేనిది, కాంగ్రెస్ లేనిది ఈడ గవర్నమెంట్ మాయదే ఉన్నది, మేమే చేస్తున్నామని అని చెప్పి. కేంద్రంలో మేమున్నాం, మరి మేము చేస్తే మీరు రాష్ట్రంలో ఈడ కేంద్రంలో BJP అధికారం ఉన్నది, మేము ఇస్తేనే రాష్ట్రం నడుస్తున్నది. మేము అట్లనే అంటాం. ఏదైనా ఒక ప్రజాప్రతినిధిగా ఆయన ప్రజలు ఎన్నుకోబడ్డాడు కనుక ఏదైనా సాధించాలంటే ఒక ఎమ్మెల్యేతోనే అవుతుంది. మీరు అవగాహన నుండి మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, మాకు అది అర్థమవుతలేదు. మీరు పార్టీలు ఎవరు మారారు? పూటకో పార్టీ మారారు మీరు. మీ అందరు ఇప్పుడు ఉన్నోళ్ళంతా నిన్న లైన్ ఉన్న వాళ్ళంతా పార్టీలు మారిన వాళ్ళే. మీరేం ఒక పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, 30-40 ఏళ్ళ నుంచి ఒక పార్టీ ఉన్న వాళ్ళు కాదు. ఏ ప్రభుత్వం అంటే అందులో పోయి మాట్లాడేటోళ్ళు మీరు. దాని గురించి మేము కాంగ్రెస్ నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం. ఏదైతే డెవలప్మెంట్ ఉన్నదో రాకేష్ రెడ్డి గారు కట్టుబడి ఏదైతే మాట ఇచ్చిండో మాట ప్రకారం ఆయన ఏది ఈడ ఆర్మూర్లో గర్ల్స్ హై స్కూల్ ఆయన ఓన్ ఫండ్తో చేయించిండు. అనేక ఇవి ఉన్నాయి ఇప్పుడు అంగడి సీసీ కెమెరాలు ఉన్నాయి, ఆయన ఓన్ ఫండ్తో చేయించిండు. బాయ్స్ హై స్కూల్ ఆయన ఓన్ ఫండ్తో, ఇక్కడ రాజారామ శ్మశాన వాటిక ఓన్ ఫండ్తో, బక్కూరుగుట్ట ఓన్ ఫండ్తో చేయించిండు. ఇంకేం కావాలి మీకు తెలుస్తలేదా?
ప్రజాప్రతినిధులు అనేది ప్రజాప్రతినిధులకు ప్రజాప్రతినిధులు కాని వాళ్ళకు మస్తు ఫరక్ ఉంటుంది. మీరు ఏదైతే ఉన్నదో మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో విర్రవీలకు మీకు మొన్ననే పెద్ద శిక్ష ఇచ్చారు. ఏది హర్యానాలో కూడా కొట్టిరు. మీ హామీలు ఇచ్చిరా హర్యానా ప్రజలు మిమ్మల్ని నమ్మరు. మొన్ననే రీసెంట్లీ మహారాష్ట్రలో మీరు గన్యాన హామీలు ఇచ్చారు, ప్రజలు నమ్మలే. తెలంగాణ కూడా రాబోయే రోజులలో మీరు ఎవరు నమ్మరు. వచ్చేది BJP ప్రభుత్వమే. ఈడ కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తాం.
ఏదైతే ఈ ఇష్యూ జరుగుతున్నదో ఇంటిగ్రేటెడ్ స్కూల్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్ని మేము భారత రాజ్యాంగానికి ద్రోహం చేసిన విధంగానే భావిస్తున్నాం.
ప్రెస్ మీట్ ఉన్నా అన్న, చేస్తా చేస్తా ప్రెస్ మీట్.
అసలు ఆ వేదిక మీద ఉన్న కాంగ్రెస్ నాయకులకు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఏవైతే నియమాలు చెప్పిండో ఒక్కరికి కూడా తెలియని పరిస్థితి. ఈరోజు ప్రజలకు ఒక ఆయుధాన్ని ఇచ్చిండు, ఓటు అనే ఆయుధం. ఆ ఓటు ద్వారా ప్రజానాయకుడిని ఎన్నుకోవాలి. ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడు ప్రజలకు పాలన చేస్తాడు. ఈరోజు ఆర్మూర్లా ఆ ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకుడు మా ప్రియతమ నాయకుడు రాకేష్ రెడ్డి అన్న గారు ఉంటాడు. వివిధ శాఖలకు సంబంధించి ఎమ్మెల్యేలు కలవడానికి మంత్రులు అనేది ఒక కాన్సెప్ట్ ద్వారా మంత్రులను కలుస్తారు. ప్రజాప్రతినిధికి ముఖ్యమంత్రిని మంత్రులను వెళ్ళి మనకు కావలసిన పనులు చేసుకునే అధికారం ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుడికి ఉంటుంది తప్ప ప్రజల చేత తిరస్కరించబడ్డ నాయకుడికి ఉండదు. ఆ సోయి అవగాహన లేకుండా వేదిక మీద కూర్చున్న నాయకులందరూ మాట్లాడుతున్నారు. వారికి సూటిగా నేను ఒకటి చెప్తున్నా, ఏ రోజు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన నాయకులందరికీ కూడా మొన్న సంవత్సరం జరిగిన మన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరికి పనిచేసిర్రయ్యా మీరు? ఆశన్న జీవన్ రెడ్డికి పనిచేసారు మీరంతా. ఇదే వినయ్ రెడ్డిని ఓడగొట్టడానికి ఆశన్న జీవన్ రెడ్డితోటి 10 సంవత్సరాలుగా కులికి వినయ్ రెడ్డిని ఓడగొట్టి ఈరోజు వినయ్ రెడ్డి పక్కన నిలబడి ఇవాళ వినయన్న జిందాబాద్, వినయన్న మంచోడు, అరే దయ్యాలు వేదాలు వలించినట్టుంటుంది భయ్. ఎవరు మీరు? వినయన్నకు మీకు సంబంధం ఏది భయ్? ప్రజాప్రతినిధులుగా ఒక పార్టీ ద్వారా గెలిచి ఆ ప్రజలకు చెప్ప పెట్టకుండా పైసల కోసము పదవుల కోసము పార్టీ మారిన మీరు, అధికారం కోసం పార్టీ మారిన మీరు ఇవాళ రాకేష్ రెడ్డి అన్నని విమర్శిస్తారా? సోయి ఉండాలా? ప్రెస్ మీట్ ఉంది కదా, మా ముందర మంది ఉన్నారు కదా, పత్రికల్లో వస్తుంది కదా అని చెప్పి మాట్లాడితే ప్రజలు గ్రహిస్తారు. అది గ్రహించే కదా మన జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో రాకేష్ రెడ్డి నన్ను ప్రజలు గెలిపించారు. ఇవాళ ప్రజలు ఓట్లేసిన ప్రజలకు మీరు విలువయ్యారా? రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడుతారు? ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన మీరు ఆ పార్టీకి ద్రోహం చేసి ఇవాళ అధికారంలో ఉన్న పార్టీకి వచ్చిన మిమ్మల్ని రేపు ఎట్లా నమ్ముతారు? ఈరోజు వాయిస్ ఉంది కదా, మనకు విలేకరులు ఉన్నారు కదా అని ఇష్టానుసారంగా మాట్లాడితే బాగున్నది. రాకేష్ రెడ్డి అన్న చేసే అభివృద్ధి ఈ సంవత్సరమే చూసిర్రు. 4 సంవత్సరాల్లో వినయ్ రెడ్డి కనిపించడు, మీరు కనిపించరు, అన్న అభివృద్ధి అలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు మాట్లాడేటప్పుడు మీరు ఏం చేసారు? వినయ్ రెడ్డిని ఇంత మోస్తురు కదా, ఏం చేసిర్రు? ఆయన ఎన్నికలలో ఆయనకు వ్యతిరేకంగా పనిచేసిర్రు, దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుర్రి. అలాగే మిత్రుడు ఇంకో విషయం కూడా మాట్లాడాడు కంచెటి గంగన్న గురించి. కంచెటి గంగన్న భూమికి సంబంధించి లావాదేవీల కోసం అమ్ముడు పోయిండు అని. నేను ఆ పిల్లాడికి చెప్తున్నా, ఆర్మూర్లో బెస్ట్ లీడర్ కంచటి గంగన్న. ఇవాళ ఆ వేదిక మీద ఉన్న మీ అందరికీ కూడా నేను ఈ వేదిక మీద సవాలు విసురుతున్నా, కంచటి గంగన్నతోని ఒక బెస్ట్ నాయకుడిగా ప్రజాసేకరణ చేద్దామా ఆర్మూరు పట్టణంలో, లేదు అనుకుంటే ప్రజల చేత ఓటు ద్వారా ఆయనతో పోటీ పడే నాయకుడు ఉన్నాడు. మచ్చలేని నాయకుడు, అన్ని వర్గాలతో కలిసి ఉండే నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు. ఈరోజు ఆయన బీసీ నాయకుడు కాబట్టి ఎదగలేకపోయిండు. బీసీ నాయకులము, బీసీ అయిన మనము ఇవాళ మన వ్యక్తిని అవమానపరుస్తున్నారు. ఇవాళ కంచటి గంగన్నతో సమానమైన వ్యక్తి మీ వేదిక మీద టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సవాలు విసురుతున్న ఆయనతో ఏ విషయంలో అయినా ప్రజా సేకరణ కానీ ప్రజల ఓటు ద్వారా కానీ ఆయనతో నిలబడే వ్యక్తి ఎవరైనా ఉంటే అప్పుడు విమర్శ చేయండి, అంతే తప్ప మీ స్థాయిని కూడా కాస్త దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడితే బాగుంటుంది. BJP రాబోయే ఈ 3-4 నెలల్లో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో 100% BJP chairperson మేము దక్కించుకుంటాం. అప్పుడు మీ స్థానాలు ఎక్కడ ఉంటాయో అప్పుడు చూద్దురు. జై భారత్.
పత్రికా నాయకులు, పత్రికా సోదరులకు నమస్సుమాంజలు. మరి నేటి పత్రికా సమావేశానికి వచ్చిన భారతీయ జనతా పార్టీ పట్టణాధ్యక్షులు గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నిన్న ఏదైతే కాంగ్రెస్ నాయకులు పత్రికా సమావేశం పెట్టి మరి గౌరవ ఎమ్మెల్యే గారి గురించి, ఎంపీ గారి గురించి విడ్డూరంగా మాట్లాడడం జరిగింది. మరి అభివృద్ధి అంటారు, అభివృద్ధి అంటారు. మరి గతంలో ఏదైతే ఊరుమాడిపల్లి రైల్వే బ్రిడ్జే కావచ్చు, అడిమాడిపల్లి రైల్వే బ్రిడ్జే కావచ్చు, మాధవ్ నగర్ సంబంధించిన బ్రిడ్జే కావచ్చు, మా గౌరవ ఎంపీ గారు తీసుకొచ్చి అక్కడ భూమి పూజ చేసి వర్క్ ప్రారంభించినారు. మరి ఇవి మీ కళ్ళకు కనబడతలేవా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఈ బ్రిడ్జ్లు కంప్లీట్ కాకపోవడానికి కారణం ఎవరు? గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం అడిమాడిపల్లి బ్రిడ్జికి కావాల్సిన 20 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ డైవర్ట్ చేసింది. ఊరుమాడిపల్లికి సంబంధించిన 18 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ డైవర్ట్ చేసింది. మాధవనగర్ సంబంధించిన 15 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ డైవర్ట్ చేసింది. అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వం పంపించిన డబ్బులని రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి, కేంద్ర ప్రభుత్వ అకౌంట్ల నుంచి రాష్ట్ర ప్రభుత్వం వాడుకొని ఇలా అభివృద్ధి అడ్డుకుందాడు. ఇలా ఆర్మూర్ ప్రజలు నిజామాబాద్ పోవాలంటే, బాల్కొండ అసెంబ్లీ కావచ్చు, ఆర్మూర్ అసెంబ్లీ నిజామాబాద్ పోవాలంటే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి మహిళలకు కావచ్చు. ఆ రోడ్డు ఇవి అభివృద్ధి కాకపోవడానికి కారణం ఎవరు? గతంలో ఉన్న ఇప్పుడు మీరు ఏదైతే స్టేజ్ మీద మీరు మాట్లాడినారో మీరే దానికి. ఇంతకుముందు గతంలో మీరు టీఆర్ఎస్ ఉండే కదా, మీరు టీఆర్ఎస్ ఎమ్మెల్యే 10 సంవత్సరాలు పనిచేసారు కదా, ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇది ఈ డబ్బులను అప్పుడు మిషన్ భగీరథ వాడుకోకుంటే ఇవాళ బ్రిడ్జ్లు తయారయ్యేటి.
అయినా దీన్ని మా ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు మళ్ళీ చొరవ తీసుకొని మళ్ళీ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మళ్ళీ డబ్బులను శాంక్షన్ చేయించి మళ్ళీ వర్క్ ప్రారంభించింది. ఇది మీకు కనబడతలేదా? దీన్ని గమనించాలి. ప్రజలను తప్పుదో పట్టేయకుండ్రి. మీరు ఏదైనా విషయాలుంటే రాజకీయ ఎలక్షన్లో రాజకీయాలలో ఏదైతే ఉన్నదో రాజకీయ పక్షంగానే కొట్లాడదాం, అభివృద్ధి పరంగా ఉన్నట్టు మాట్లాడండి, అంతేగాని వేరే విధంగా మాట్లాడడం సరికాదు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. అలాగే మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఏదైతే గతంలో చెప్పినరో తాను ఎటువంటి లంచానికి ఎటువంటి అవినీతికి పాల్పడకుండా నేను పనిచేస్తానని చెప్పి మాట ఇచ్చింది వాస్తవమే. అదేవిధంగా వేస్తున్నాడు. ఇప్పుడు అభివృద్ధి గురించి మా ఉదయన్న గారు చెప్పినట్టు స్కూళ్ళే కావచ్చు, శ్మశాన వాటికలే కావచ్చు, ఇంకా మా వేరే మండలంలో వేరేదే కావచ్చు, బాత్రూమ్సే కావచ్చు, అవన్నీ సొంత డబ్బులతోనే కట్టించారు. గతంలో కూడా కట్టిస్తారు. ఆయన దీంట్లో ఎటువంటి వెనుకాడ వాడాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ నాయకులకి, అలాగే పాత్రిక సమావేశంలో ఉన్న పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్సుమాంజలి. నిన్న జరిగిన ప్రెస్ మీట్ గురించి ఒక విడ్డూరం ఏంటంటే, ఇక్కడ ప్రెస్ మీట్ నిన్న మాట్లాడిన నాయకులు వాళ్ళు చిన్న కండువాలు వేసుకున్నారు. ఈసారి మాట్లాడితే పెద్ద పెద్ద కాంగ్రెస్ కండువాలు వేసుకున్నారు. ఎందుకంటే మీరు మొన్నటి వరకు అందరూ టీఆర్ఎస్, ఇంకో నాయకుడు బీజేపీలోనే ఉంది. ఈ నాయకులందరూ ఏ పార్టీ అని పబ్లిక్ కాదు, వాళ్ళు నిలబడ్డ వార్డులో ఉన్న కౌన్సిలర్గా నిలబడ్డ వార్డులనే వాళ్ళకు వాళ్ళకు తెలియదు. ఇది పక్కా. లేదు అని అనుకుంటే ఇప్పుడు మా అన్న వాళ్ళు చెప్పినట్టు మీరు ఎవరిని విమర్శిస్తున్నారు, ఎవరు అసలు మీరు అని కాదు, మిమ్మల్నే మీ వార్డులకు పోదాం, బాజాప్తా మేమందరం వస్తాం, బీజేపీలో ఎంతమందిని రమ్మంటే అంతమంది వస్తాం. మీరు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారో లలండ్రి అమ్మ ఈయన పలానా పార్టీ ఏ పార్టీ అని అడుగుదాం. వాళ్ళు కాంగ్రెస్ అని మీరు అని చెప్తే మేము ఒప్పుకుంటాం, అబ్బా మీరు పెద్ద కాంగ్రెస్ లీడర్లు అని. ఎవరు చెప్తురా మీరు పార్టీల గురించి? ఎవరినయ్యా కొంటారు మీరు? ఎవరిని కొంటారు మీరు? ఎవరిని చేస్తారు? ఒక్క కార్యకర్తను టచ్ చేసి చూడండి, బీజేపీ కార్యకర్తని. అది కాకనే, అది ముఖాలు లేకనే కనీసం బీజేపీ ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి గారు ఫస్టే చెప్పారు, ఒక్క కరప్టెడ్ నాయకుడు కూడా మా దగ్గర రావడానికి వీల్లేదని. మూకుమ్మడిగా చెప్తున్నా, మున్సిపల్ మా జెండా ఎగిరేది మొన్న. మా 5 కౌన్సిలర్లు మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళతో కలిసి కట్టుకొచ్చి మేము చైర్మన్ అవుతామని చెప్పారు. కానీ మా వాళ్ళు ఏమని చెప్పారు, ఒక్క అవినీతి పరుడు కానీ 10 సంవత్సరాలు వాళ్ళ సంకాలు నాకిన వాళ్ళు ఉన్నారు, ఇవాళ వాళ్ళని వదిలేసి మా దగ్గరకు వస్తా అంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం? బాజాబ్తా మున్సిపాల్లో రానున్న ఎలక్షన్లో నిలబడతాం, గెలుస్తాం, మున్సిపాల్లో కాషాయం జెండా ఎగిరేస్తాం. ఇది ప్రజలు ఇచ్చే తీర్పు. మేము అట్లా నిలబడ్డాం. బీజేపీ నుంచి ఉన్న ఎవరైనా సరే, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, మా 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్క ఎమ్మెల్యేని కొని ఉంటుంది చూద్దాం. మా వాళ్ళు అధికారం కోసం చేస్తారా? నిరంతరం ప్రజల కోసం, ప్రజల పక్షాన్ని ఉంటారు, ప్రజల కోసం మడివిడే తిరుగుతారు, ప్రతి నిత్యం ప్రజల కోసం ఆకర్షించే వ్యక్తి ఎమ్మెల్యే గారు, మా బీజేపీ నాయకులు. వాళ్ళని పట్టుకొని మీరు ఇష్టానికి వచ్చినట్టు మాట్లాడితే మీ నియత ఏముంటుంది?
మీరు ఏ విధంగా, మీరు ఏ స్థాయి నుంచి అధికారం కోసం అని తాకులాడుతూ, ఒక సంవత్సరం అధికారం కోసం పాకులాడుతూ అడ్డమైన సంకల్ నాకి ఇవాళ మీరు ఆడ కూర్చుని మాట్లాడుతున్నారు. ఏ నైతిక విలువలు మా నాయకుల మీద మాట్లాడతారు? మా నాయకులు ఏం చేసిరని అంటారు? ప్లాన్లు ఇవిటి విషయం అవిటి విషయం అని అంటారు. రండి బాజాప్తా రండి, మా నాయకుల గురించి చెప్పి ఏవైతున్నాయో అన్ని పేపర్లు పట్టుకొని వస్తాం, మీరు పట్టుకొని రండి. మీరు ఎన్నెన్ని చేసిన కథలు ఏవైతున్నాయో అన్నీ ఉన్నాయి. మాట్లాడేటప్పుడు విలువలు, నైతిక విలువలు ఉండాలి. మీ స్థాయికి ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడతారు. ఫస్ట్ మీరు అసలు మీరు ఏ లీడర్ కింద మీరు నాయకులు అయినారో చెప్పండి. ఇందాక మా పట్టణ అధ్యక్షులు ఉదయన్న గారు చెప్పినట్టు సాక్షాత్తు మీ పిసిసి అధ్యక్షుడు ఏం చెప్పిండో కావాలంటే ఆ వీడియో మీడియా మిత్రుల ద్వారా అందరికీ పంపిస్తాం, మీ నంబర్లకు పర్సనల్ నంబర్స్ పంపిస్తాం. ఒక్కసారి చోళ ద్వారా ఇన్నుది ఏ లీడర్ తీసుకొచ్చిందని. మీ కాంగ్రెస్ అయిన నోట BJP మా ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అని చెప్పిండు, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అని. అంటే ఈయన ఎన్నిసార్లు ఎన్ని మెమరాండంలు పెట్టుండాలి, ముఖ్యమంత్రి గారికి ఎన్నిసార్లు విన్నవించుకోవాలి. పార్టీ ఏదైనా కానీ ప్రజలకు మంచి జరగాలని చెప్పేసి మేమంతా ఒక్కటిగా పనిచేస్తామని చెప్పేసి లాస్ట్కి ఆ రోజు మీ కాంగ్రెస్ నాయకులను ఏ ఒక్కరిని అవమానించకుండా సిద్ధ మన జంబి హనుమాన్ టెంపుల్లో కూడా సాక్షాత్తు ప్రజలందరూ చెప్పిండు కలిసికట్టుగా రండి పనిచేద్దామని. మీరు అటువంటిది పోయి కల్లిపుల్లి మాటలు చెప్పి ఇక్కడ ద్వేష విద్వేషాలు చెప్పి ప్రజల్లో అలా లేనిపోని అవమానాలకి సృష్టిస్తురా. శాంతియుతంగా బతకాల ఆర్మూర్ అనే ఒక పెద్ద కాన్సెప్ట్తోని ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఈ జిల్లాని శాంతియుతంగా చూద్దామని చెప్పేసి ఇద్దరు రెండు కళ్ళ లెక్క మమ్మల్ని కాపాడుతూ ఉంటే మీరు లేనిపోని చిచ్చులు పెట్టి ఇదొకటి అదొకటి మాట్లాడుతూ ఉంటే సాక్షాత్తు మా ఎమ్మెల్యే గారు చెప్పారు డైరెక్ట్ పని చేస్తా అనంటే సుదర్శన్ రెడ్డి గారికి దండం పెడతాన్నారు. ఏ నాయకుడు చెప్తారు చెప్పండి? ఇవాళ అలాంటి నాయకుడిని పట్టుకొని మీరు ఇష్టానికి వచ్చినట్టు మాట్లాడితే సహిస్తామా? ఏ కోణాన కూడా సహించేది లేదు. ఫస్ట్ మీ పార్టీ, మీ ఐడి కార్డ్, మీకు కాంగ్రెస్ పార్టీలో ఐడి కార్డ్స్ అనేటివి ఉంటాయి. మేము మొన్ననే సభ్యత్వ నమోదులు చేసినాం. మా సభ్యత్వ నమోదులు ప్రతి ఒక్కరికి ఐడి కార్డ్స్ అనేటివి ఉన్నాయి. మీ దాంట్లో ఐడి కార్డ్స్ ఉంటే తక్కువ మనం ఇప్పుడు చూపెట్టు చూద్దాం. ప్రాథమిక సభ్యత్వాలు కూడా లేవు మీకు కాంగ్రెస్ పార్టీలలో. మీరు మా పార్టీ అని భుజాల మీద వేసుకుంటారు. అదే పార్టీకి పాత ఉన్న పార్టీకే శవయాత్ర చేసి ఇళ్ళకి వచ్చారు. ఈ పార్టీని ఎప్పుడు శవయాత్ర చేస్తారు అని పబ్లిక్ నవ్వుకుంటారు. ఫస్ట్ ఆ విషయాన్ని గ్రహించి ఇంకో విషయాన్ని మాట్లాడండి. ఇంకోసారి మా నాయకుల మీద అవాకులు చవాకులు చెల్లి మిమ్మల్ని తిరగనీయం చెయ్యమని ఎవరో అన్నారు. బాజాప్తా రమ్మంటే అంబేద్కర్ చౌరస్తాకు వస్తాం, బాజాప్తా రమ్మంటే నందిపేటకు వస్తాం, బాజాప్తా రమ్మంటే మాకు చౌరస్తాలు నిలబడతాం. ఎందుకంటే నిబద్ధత గల వ్యక్తి మాకు నాయకుడు. మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా అంతే మొండి ధైర్యం ఉన్నోళ్ళు. మీరు చెప్పురి బాజాప్తా వస్తాం, మీరు వచ్చి మాట్లాడదాం మనకి మాట్లాడదాం.